ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ప్రసన్నకుమార్ రెడ్డిపై సీరియస్ కామెంట్స్ చేశారు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ఫ్యాక్షనిస్టులు సైతం మహిళలను గౌరవించేవారన్న ఆయన మహిళల పట్ల తప్పుగా మాట్లాడిన వారికి ఏం జరిగిందో అంతా చూశారని అన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి క్షమాపణలు చెప్పకపోతే జగన్ బాధ్యత వహించి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
రెడ్డి గారి పైన ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలు అత్యంత దారుణము, అత్యంత బాధాకరమైన విషయము. నోటుకు నోరు ఉంది కదా అని చెప్పి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే కూటమి ప్రభుత్వము ముఖ్యంగా మహిళల పైన ఆ విధంగా మాట్లాడితే తప్పనిసరిగా తగిన చర్యలు ఉంటాయి. ఇదివరకు మహిళల పైన నోటుకు వచ్చినట్టు మాట్లాడారు వంశీ గారు. వంశీ గారి పరిస్థితి ఏంటో ఇప్పుడు చూస్తున్నాము. వ్యాఖ్యలకి ఆయన క్షమాపణలు చెప్పవలసిన అవసరం ఉంది. ఒకవేళ ఆయన చెప్పడానికి ప్రాబ్లం అయితే మిగిలిన కనీసము జగన్మోహన్ రెడ్డి అయినా చెప్పాలి. తప్పనిసరిగా వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి దానికి నైతిక బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రశాంత్ రెడ్డి గారి పైన ప్రసన్న కుమార్ రెడ్డి గారు.